మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర. ఎంత కాలము నా కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, రామాయణము చెప్పబడుతుందో అంతకాలము హనుమ నువ్వు ఆ సభలోకి వెళ్ళి కూర్చుని విను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయం. నా వాక్యమును నువ్వు పరిపాలించు. దీన్ని నా ఆజ్ఞగా స్వీకరించి రామాయణ సంబంధమైనటువంటి సభలకి వెళ్ళి కూర్చుని అనుగ్రహించు. ఎందుకు అసలు స్వామి హనుమని ఈ లోకంలోనే రామచంద్రమూర్తి ఉంచారు, ఎందుకు చిరంజీవిత్వాన్ని ఇచ్చారు అంటే అటువంటి మహాపురుషుడి యొక్క అనుగ్రహం లోకానికి అందాలి. ఆ మహాపురుషుడిలో ఉన్నటువంటి గుణగణములను మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు లోపల దాని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి. హనుమని పూజ చేసిన, హనుమ యొక్క గుణములను సంస్తుతి చేసిన, అలా బ్రతకాలని త్రికరణ శుద్ధిగా కోరుకున్న ఆయన జడత్వాన్ని పోగొట్టి అలా బ్రతకగలిగినటువంటి అవకాశాన్ని మనకి కల్పిస్తారు. అందుకే బుద్ధిర్ యశో బలం ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆయనని స్మరించినంత మాత్రము చేత ఈ గుణములు వస్తాయి. స్వామి హనుమ యొక్క జీవితంలో ఆయన విజయ గాథలో అందరూ జ్ఞాపకం పెట్టుకోవలసినది, దేశము కాలముతో సంబంధం లేకుండా అందరూ జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యవలసినది ఆయన యొక్క వినయం. అసలు లోకంలో మేం చదువుకుంటున్నాము అంటారు. విద్యా దదాతి వినయం. విద్య దేనికి పనికి రావాలి అంటే వినయం ఇవ్వడానికి పనికి రావాలి. ఎందుకంటే విద్ అన్న ధాతువులోంచి వచ్చింది. తెలిసి కొనుట, ఏది తెలుసుకొనుట, ఎప్పటికీ ఏది మారదో, ఏది సత్యమో, ఏది తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది నువ్వైపోతావో అటువంటి పరబ్రహ్మాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసిన విద్య నిజమైన విద్య. చదివించిరి ననుగురువులు చదివిది ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పిక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. ఆ విద్య చేత ఏం తెలియాలి అంటే నాకు తెలియనివి ఎన్నున్నాయో అన్న విషయం ఎరుకలోకి రావాలి. నేను చాలా విషయాలు ప్రవచనం చేశాను అని ఎవరైనా అన్నారనుకోండి నా దగ్గరికి వచ్చి, వెంటనే నాకు లజ్జ కలగాలి. అయ్యో నేను చాలా విషయాలు చెప్పానని పాపం అమాయకులు అనుకుంటున్నారు. నా జీవితంలో నేను చదువుకోనివి, చదువుకోవడానికి నా జీవితం సరిపోనివి, ఒక్కొక్క మహాత్ముడు చేసినటువంటి రచనలు ఎన్ని ఉన్నాయో ముప్పై రెండు సంవత్సరాల వయస్సులో శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి వాంగ్మయం మహాసముద్రం.
నేను ఏం చదువుకున్నాను, నాకు ఎన్ని తెలుసు, నన్ను తీసుకెళ్లి ఒక గ్రంథాలయంలో నిలబెట్టి ఇందులో మీరు ఎన్ని పుస్తకాలు చదివారు అని అడిగితే నేను చదివిన పుస్తకాలు ఎన్ని ఉంటాయి, నేను ఏం తెలుసునని ఏం చదువుకున్నానని నేను విర్రవీగాలి, నాకేం తెలుసు, నాకు చాలా విషయాలు తెలియవు అని తెలుసుకుంటే అది విద్య. అందుకే విద్య చేత ఏది రావాలి అంటే వినయము రావాలి. ఆ వినయము రాకుండా నాకు చాలా తెలుసని అహంకారం వచ్చిందనుకోండి చదువుకున్న కొద్ది విషయాల వల్ల, అంతకన్నా పతనమైపోవడానికి వ్యవస్థ ఇంకొకటి ఉండదు. విద్య ఎప్పుడూ కూడా అహంకారమునకు కారణము కారాదు. అందుకే విద్యచే భూషితుండై వెలయుచున్న తొడరి వర్జింపదగుమి దుర్జనుండు, చారు మాణిక్య భూషిత శస్త మస్తకంబగు పన్నకంబు వర్జనీయంబు కాదే. ఎంత బాగా చదువుకున్నవాడైనా అహంకారం తలకెక్కిపోయిందనుకోండి వాడి జోలికి వెళ్ళకూడదు. ఎందుచేత అంటే చారు మాణిక్య భూషిత శస్త మస్తకంబగు పన్నకంబు, ఎంత దాని పడగల మీద మాణిక్యాలున్నా ఎంత గొప్పదైనా నాగుపాం పడగ విప్పి ఆడుతుంటే ఎవడైనా దగ్గరికి పెడతాడా? చదువుకున్న చదువు తన అభ్యున్నతి కొరకు పది మంది అభ్యున్నతి కొరకు పనికి రాకుండా తాను చదువుకున్న చదువు తన అహంకారానికి పనికొస్తే అంతకన్నా భయంకరమైనటువంటి స్థితి ఇంకొకటి ఉండదు. హనుమ జీవితాన్ని మీరు పరిశీలించండి. వారికి ప్రారంభంలో హనుమ యొక్క అవతార ప్రారంభమునందే అసలు ఒక ప్రత్యేకమైన కారణానికి ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొట్టినప్పుడు ఆయన యొక్క హనువులు దెబ్బతిని కింద పడిపోతే, హనువు విరిగిపోతే, ఎడమ దవడ విరిగిపోయింది కాబట్టి హనుమ అని పిలవాలని ఇంద్రుడే కోరుకున్నాడు. హనుమకు ఇచ్చినటువంటి వరములు చాలా విచిత్రంగా ఉంటాయి. ఎందుచేత అంటే ఇంద్రుడు తన మెడలో ఉన్నటువంటి మాల పైకెత్తి చూపించి ఇక పైన నా వజ్రాయుధం ఈయనని ఏమీ చెయ్యదు అన్నాడు. యమధర్మరాజు గారు లేచి నా యమ పాశము కానీ యమదండము కానీ ఇతనిని బాధించదు, ఇతనికి రోగము రాదు, ఇతనికి అలసట ఉండదు, ఇతనికి నిస్సత్తువ కలగదు అని వరమిచ్చాడు. వృద్ధాప్యం ఉండదు. ఇక వరుణుడు ఇతనికి నీటి యందు ఏ ప్రమాదము ఉండదు, ఎంత లోతైన నీటిలో పడిపోయినా వరుణ పాశముల చేత కాని ఇతను బాధింపబడడు. అలాగే పరమశివుడు వరమిచ్చాడు, నాకు సంబంధించినటువంటి ఏ అస్త్రము చేత కూడా ఈయన చెనకబడడు, నా అస్త్రములు ఏవీ బాధింపవన్నాడు. విశ్వకర్మ వచ్చి వరమిచ్చాడు, ఇతను చిరంజీవి అవుతాడు, నా చేత నిర్మింపబడినటువంటి ఏ అస్త్రశస్త్రములు కూడా ఈయనని బాధింపలేవన్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి ఒక మాట అన్నాడు, నా బ్రహ్మాస్త్రము కూడా ఈయనని బంధించదు, చెనకదు, బ్రహ్మదండము కూడా ఈయన జోలికి వెళ్ళలేదు. ఇంతమంది దేవతలు ఇన్ని రకాల వరాలు ఇస్తే సూర్య భగవానుడు ఒక విశేషం అన్నాడు. ఆయన అన్నాడు, ఇతనికి చదువుకోవలసినటువంటి వయసు వచ్చిన రోజున శాస్త్రం దాస్యామి ఏన వాగ్మీ భవిష్యతి, నేనే ఇతనికి శాస్త్రం నేర్పుతాను.
ఇతనికి నేను శాస్త్రం నేర్పి గురువునయ్యాననేటటువంటి కీర్తి నేను పొందుతాను. దాని వలన ఇతనేమవుతాడో తెలుసా? ఏనవాంగ్మీ భవిష్యతి, మాట్లాడేటటువంటి వాళ్ళందరిలోకి కూడా ఆదర్శనీయమైనటువంటి వ్యక్తిగా, అంత గొప్పగా మాట్లాడగలిగిన వాడిగా నా శిష్యుడు తయారవుతాడు. నా శిష్యుని యొక్క ప్రజ్ఞా పాటవములు లోకమునందు స్థితింపబడినప్పుడు అటువంటి వ్యక్తికి నేను గురువునయ్యాను అని సంతోషిస్తాను అన్నాడు. అక్కడతో వదిలిపెట్టలేదు. దదామి శతికాం కలాం అన్నాడు. నా యొక్క తేజస్సులో, నా యొక్క ప్రకాశంలో నూరవ వంతు నేను హనుమకి ధారపోసేస్తున్నాను. అందుచేతనే నా తేజస్సులో నూరవ వంతు చేత ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు అన్నారు. ఇప్పుడు ఇంత బలం, ఇంత తేజస్సు, ఇంత బుద్ధి ఉన్నవాడు లోకంలో ఉండడు. కానీ చిన్నతనంలో తెలిసి తెలియక అల్లరి చేసి మునులను బాధిస్తుంటే ఇప్పుడే ఈ పిల్లవాడికి ఇంత బలం అవసరం లేదని శేపురేనం మునిశ్రేష్ఠ, ఆయనకి మునిశ్రేష్ఠులు శాపం ఇచ్చారు. ఎందుకని అంటే ఇప్పుడు ఇందుకు ఈ బలం, భవిష్యత్తులో ఒకానొకప్పుడు ఈయనని కీర్తించినప్పుడు ఈయనకి శాప విమోచనమై అవసరమైనప్పుడు ఈయన బలం ఈయనకి జ్ఞాపకానికి వస్తుంది. అంటే అస్తమానం కాదు. కిష్కింధకాండలో సుగ్రీవుడు జాంబవంతుడు ఆయన్ని స్తోత్రం చేసినప్పుడు ఆయనకి శాప విమోచనం అయిపోయింది. ఇప్పుడు మనమేం జ్ఞాపకం చేయక్కర్లేదు ఆయన బలాన్ని.